30 రోజులు రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. దీపాలు వెలిగించడానికి నువ్వుల నూనెను మాత్రమే ఉపయోగించాలి. సోమవారం, కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారం వంటి శుభదినాలలో మనం రాత్రి అల్పాహారం తినవచ్చు లేదా కనీసం అలా చేయాలి. కార్తీక మాసంలో నిర్వహించే వివిధ పూజల గురించి వివరణాత్మక వివరణ ఇక్కడ అందించబడింది. ఏదీ అవసరం లేనప్పటికీ అలా చేయడం వల్ల గొప్ప ఆధ్యాత్మిక సంపద. ఉసిరి దీపం. కార్తీక మాసంలో ఉసిరి దీపం ఎందుకు పెడతారు? దాని విశిష్టత ఏంటి? కార్తీక మాసంలో మనం దీపాలు పెడుతుంటాము. ఉసిరి దీపాలను కూడా కొంతమంది వెలిగస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయాలని చెబుతారు. అలాగే కార్తీక మాసంలో ఉసిరి దీపం పెడతారు. కార్తీక మాసంలో మనం దీపాలు పెడుతుంటాము. దీపాలను పత్తితో చేసిన వత్తులను, ఆవు నెయ్యిని ఉపయోగించి దీపాలు వెలిగస్తాము. ఇంకా ఉసిరి దీపాలను కూడా కొంతమంది వెలిగిస్తూ ఉంటారు. అయితే ఉసిరి చెట్టు సాక్షాత్తు శివుని స్వరూపమని, బ్రహ్మ, విష్ణువు సకల దేవతలు ఉసిరి చెట్టులో కొలువై ఉండే వృక్షమని పురాణాల్లో చెబుతారు. ఉసిరి, ఆమ్లా దీపం పెట్టడం వలన నవగ్రహ దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అయితే ఉసిరికాయ మీద దీపం ఎలా పెడతారో తెలుసుకుందాము. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, కార్తీక సోమవారం మరియు కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపం వెలిగిస్తే ఎంతో మంచిది, గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి అని భావిస్తారు భక్తులు. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం పెడితే ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. ఉసిరికాయను పైన మధ్యలో గుండ్రంగా కట్చేస్తే దీపం పెట్టుకోవడానికి తయారవుతుంది. దానిలో నెయ్యి నింపి తామరకాడల వత్తులను లేదా పట్టి వత్తులను వేసి ఉసిరి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగించడం వలన నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇంకా నరదిష్టి ఏమైనా ఉంటే తొలగిపోతుంది. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కార్తీకమాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి విష్ణువు, లక్ష్మీదేవిల అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి కార్తీకమాసంలో ఉసిరి దీపం పెడితే ఎంతో మంచిది.